హలో అండి, నమస్కారం. నా పేరు వచ్చి సందీప్. ఇప్పుడు వచ్చేసి నేను గానుబండ తుంగతుర్తి మండలం సూర్యాపేట డిస్టిక్లో అమ్మవారి కనకదుర్గమ్మ గుడి వీడియో తీసుకోవడానికి వచ్చిన ఫ్రెండ్స్. చూద్దాం ఈ గుడి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గుడి ఎలా ఉంది, ఏం కథ మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. ముందుగా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
శ్రీ మహాగణాధిపతయే నమః.
రావచ్చు. ఇటు వచ్చేసి ఇది గణేష్ విగ్రహం ఉంది. ఇది వచ్చేసి అమ్మవారు. ఇది వచ్చేసి గుడి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూద్దాం గుడి ఎలా ఉంది, ఏం కథ. ఇవన్నీ వచ్చేసి గుళ్ళో మంచి చెట్లు, టేకు చెట్లు. ఇది వచ్చేసి కొద్దిగా ఊరు కొద్దిగా బయట ఉంటుంది. మొత్తం ఏం ఉన్నాయి, ఏం కథ, ఏం వీళ్ళ కూడా ఎన్ని దేవుళ్ళు ఉన్నాయి, ఏం కథ మొత్తం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది గడ గజస్తంభం. అన్న స్వామి శ్రీచక్రే కదా. ఇది వచ్చేసి శ్రీచక్రం, దీన్ని శ్రీచక్రం అంటారు. ఇది వచ్చేసి ఇది ఓన్లీ బండకి చెక్కిరు అన్నట్టు. అందులో ఒకటి మధ్యలో పాదాలు కూడా ఉన్నాయి, పాదాలు కూడా ఉన్నాయి. అయితే గుడి పక్కన శివలింగం కూడా ఉంది, అది కూడా పురాతనదే. తెలుసుకున్నది ఎన్ని సంవత్సరాలు కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి నంది, వచ్చేసి శివలింగం. అంటే నాకు తెలిసి మరి వాళ్ళు ఉన్నది బయట పెట్టినట్టుంది శివాలయం. మరి ఎన్ని సంవత్సరాలు అదో. చాలా వరకు శివాలయాలు కాకతీయులు నిర్మించినవి ఉంటాయి. ఇక్కడైతే పూజలు ఇక్కడ జరగట్లేవు అనుకుంటా. లోపల శివలింగం ఉంది. పిల్లలు ఉన్నట్టుంది, వాసన వస్తుంది. అంటే దీనిలో పూజ ఏం జరగట్లేదు. ఇటు వచ్చేసి అమ్మవారి విగ్రహం ఉంది. లోపట్లో కూడా ఏదో అమ్మవారి విగ్రహం ఉంది శివునికి వెనక. ఊరి జనాలు ఇంకా రాలేదు, వస్తే దాని గురించి తెలుసుకోవచ్చు, గుడి గురించి కూడా. అంటే ఈ గుడి మనకు సంబంధించిన ఏమైనా ఉన్నాయో పురాతన, ఇంకా మొత్తం అయితే చెట్లు మొలిసినాయి అన్నీ. ఆ పక్కన వచ్చేసి కనకదుర్గమ్మ గుడి. ఈ శివలింగ ఇప్పుడు ఇది వచ్చేసి శివుని గుడి. ఈ గుడి వచ్చేసి చాలా పురాతన గుడి నాకు తెలిసి. ఇప్పుడు ఎన్ని అంటే చాలా ఏళ్ళ గుడి. తెలుసుకుందాం, చూద్దాం ఫ్రెండ్స్ ఇంకా ఈ గుడి గురించి ఏమన్నా ఏం కథ. జనాలు ఊర్లో జనాలు ఇంకా ఎవరు రాలేదు. ఇక తొలి ఏకాదశి కదా, వస్తారు కొద్దిగా అయితే చూద్దాం. మనకు ఆ టైం మనం ఉండే టైం కల్లా వస్తేనేమో తెలుసుకుని తీద్దాం ఫ్రెండ్స్. ఇటు బా దాని రెండు అటు శివలింగ శివుని గుడి వచ్చేసింది, ఇటు వచ్చేసి కనకదుర్గమ్మ గుడి ఉంది. మొత్తం చెట్లు మొలిసినాయి. గుడి రాయి చెట్టు కూడా ఉంది గుడిలో. గుడి పైన ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్.
అదంతా ఊరు. కొద్దిగా బయట ఊరికి కొద్దిగా ఆనుకొని బయటకనే ఉంటుంది. అటు చెరువు ఉంటుంది, ఇటు పక్క మొత్తం మళ్ళీ పొలాలు అవి ఉంటాయి ఫ్రెండ్స్. అలా అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే ఇంకా ముచ్చట ఏంటంటే, ఇదైతే ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలకు ఎవరికి తెలియదట. అంటే దాదాపు ఒక మూడు తర మూడు నాలుగు తరాలు దాటొచ్చు. అంటే ఆశ చెప్పాలంటే ఒక బ్రిటిష్ కాలం నాటి గుళ్ళ గుళ్ళు అన్నట్టు రెండు. అది ఇంకోటి ఏంటంటే ఈ అమ్మవారు అనేది ఇక ఒక బావిలో వెలిసిందట. ఆ బావి చూపిస్తా ఫ్రెండ్స్, ఆ బావిలో వెలిసిందట. అంటే కోనేరు, అమ్మవారు కోనేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బావిలో ఆ అమ్మవారు అనేది వెలిసిందనమాట. ఆ బావి కాడికి వచ్చిన ఫ్రెండ్స్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ అమ్మవారు వెలిసిన బావి అన్నట్టు. ఇది కనకదుర్గ అమ్మవారు ఈ బావి వెలిసిరు అనమాట. ఇప్పుడు ఈ బావి కూడా వ్యవసాయాన్ని, వీళ్ళు బావిలో నీళ్ళు వ్యవసాయానికి కూడా వాడుతారు. అమ్మవారు కోనేరు అంటారు. ఇటు వచ్చేసి బావి ఉంది, దీనికి ఎదురుగానే అమ్మవారు గుడి కట్టారు అనమాట. అంటే బ్రిటిష్ కాలం నాటి, అంటే అర్థం చేసుకోరు ఎన్ని సంవత్సరాలు కావస్తుందో ఇది. ఇటు వచ్చేసి ఫస్ట్ గేటు ఎదురుగా పక్కకే నువ్వు లోపలికి వచ్చే ముందు రాయితోటి చెక్కిన వినాయకుని విగ్రహం ఇదండి. అసలు గుడి మొత్తం ఈ విధంగా ఉంటుంది కనకదుర్గమ్మ గుడి. ఇక్కడ ఓకే ఓకే వినాయకుని ఎదురుగా నంది కూడా ఉంది. అయితే ఇక్కడ ఒకటి సూపంగా కట్టు కట్టుంది. అంటే దీన్ని ఫస్ట్ రాయితో నిర్మించారట, ఫస్ట్ రాళ్ళతో ఉండేట. దాని తర్వాతకి దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరు అంటే తేదీ ఏడు మూడు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఉదయం తొమ్మిది ముప్పై మూడు నిమిషాలు దీన్ని మళ్ళీ కొత్తగా నిర్ నిర్మించారు అనమాట ఈ గుడిని. ఇదండి, ఇది వచ్చేసి గానుబండలోనే.
అలాగే ఇంకో విషయం ఏంటంటే తెలిసింది బావి గురించి, బావికి రక్షణ ఆంజనేయ స్వామి అంట, అది కూడా ఉందట. చూద్దాం ఫ్రెండ్స్ ఏడు ఉందో చూద్దాం ఫ్రెండ్స్. ఇటు సైడ్ ఉందట అన్నారు మరి. ఆహా. ఓకే ఓకే, ఇది వచ్చేసి అప్సెట్ దగ్గర అన్నారు. చుట్టూ పాలు కట్టి ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, అప్పటిది. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి. ఈ బావికి రక్ష ఆంజనేయ స్వామి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇస్తుంది మరిన్ని వీడియోస్ మీకు అందాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకా ఇస్తుంది మరిన్ని మరిన్ని మంచి మంచి వీడియోస్ పెడతా ఫ్రెండ్స్.
వర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషాణహం అశ్వపూర్వారతామత్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీమా దేవీ జుషుదాం ఆదరాం తాం పద్మినీగుం శరణమహం ప్రపద్యే.
సువర్ణసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామవావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం హిరణ్యం విందేయం విశ్వం
ఆ లక్ష్మీర్మణస్య తాం త్వాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్దః తస్య బలాని తపసానుతంతో మాయాంతరాయచ్చ బాయ ఆ లక్ష్మీః ఉపదేవ సఖా కీర్తిచ్చ మరణాసః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిం చ మృతిం చ దదామి. పశూనాగం రూపమన్యస్యాసి శ్వేతాం యజః కర్దమేన ప్రజాభూతామహి సంభవ కర్దమః. శ్రియం వాసాయ మే కులే మాతరం పద్మమాలినీం అపసృజంత సిగ్ధాని చిక్లితావస మే గృహే నిజద్దేవీ మాతరగుం శ్రియం వాసాయ మే కులే. ఆర్దాం కరణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాసాన్విందేయం. ఓం జాతవేదసే సునవామం సోమమరాతి యతో నిదాహతి
జాతవేదసే సునమాసమరమతి యతో నిదహాతి
తనః పర్షాది దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితార్తగ్నిః తామగ్నివర్ణ తపసా జ్వలంత్యం వైరోచనీం కర్మ ఫలేషు దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి సుతరే నమః.
స నః పర్షదతి దుర్గాణి విశ్వా నావేద సింధుం దుర్తజ్ఞైః తామగ్నివర్ణం తపసా జ్వలంతిం రోచినిం ఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే తరసి తరసే నమః.
అగ్నిత్వం పారయ నవ్యో అస్మాన్ స్వస్తి విరతీః.
అగ్నే త్వం పారయ నవ్యో అస్మాత్ వీరతి దుర్గాణి విశ్వా పూర్చ పృథ్వీ బహుళా నూర్వే భవతో గయాతనయాయ శయ్యో విశ్వానినో దుర్గాజాతవేదా సింధున్ననావ దురితాదర్శిని అగ్నేయత్రే వన్మానసానోऽస్మి భోజ్య.
ఊర్జా పృథ్వీ బహూలానా పూర్వీ భవతో గయాతనయా శంయోః విశ్వాని నో దుర్గాः జాతవేదం సింధున్ననావదురితాతిపర్షీः అగ్ని అత్రివస్మానా గృహాణో అస్మాకం భోజ్యవిదతను. ఓం శివాయ నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాగౌర్యే నమః. ఓం చండికాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వలోక ఓం సర్వలోకేశన్య నమః. ఓం సర్వకర్మ కర్మఫలప్రదాయ నమః. ఓం సర్వతీర్థమయన్యే నమః. ఓం పుణ్యాయ నమః. ఓం దేవయోనయ నమః. ఓం అయోనిజాయ నమః. ఓం భూమిజాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం ఆధారశక్తే నమః. ఓం పార్వత్యే నమః. ఓం దేవమాత్రే నమః. ఓం మనీషాయ నమః. ఓం వింధ్యావాసి ఓం సదాౌజేసే నమః. ఓం వర్ణరూపాణ్య నమః. ఓం గుణాశ్రయాయ నమః. గుణమన్యే నమః. గుణత్రయ వివర్జితాయ నమః. కర్మజ్ఞానప్రదాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం సర్వసంహారకారిణ్యే నమః. ధర్మజ్ఞాయ నమః. ఓం ధర్మనిష్టాయ నమః. సర్వకర్మ వివర్జితాయ నమః. ఓం కామాక్షాయ నమః. కామసంహారిణ్యే నమః. ఓం కామక్రోధ వివర్జితాయ నమః. ఓం శాంకర్యాయ నమః. శంభవే నమః. శాంతాయ నమః. చంద్రసూర్యాగ్నిలోదరాయ నమః. ఓం సుజాయ నమః. భూమిజాయ.